సో అందరూ తక్కువ టైంలో మీ యొక్క లెర్నింగ్ మీకు ఎలా ఉపయోగపడింది, మీరు ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు, right?
Next next B Subhash. B Subhash.
Yes, Subhash గారు తీసుకోండి, మంచి అవకాశం వచ్చింది మీకు. అవకాశం అనేది కొంతమందికి మాత్రమే వస్తుంది. సుభాష్ గారు ఉన్నారా? సో మరొకరికి ఇచ్చేసండి,
హలో, లైన్లో ఉన్నానండి, మాట్లాడుతున్నానండి. ఎవరండి?
మిమ్మల్ని పిలుస్తున్నాం, రండి సార్ చెప్పండి.
ఓకే, అయితే నిన్న మనం మన
రాజ్ కుమార్ గారు మీకు మీకు ఇచ్చారు మంచి అవకాశం. బాలాజీ కుమార్ గారు
ఆ, అయితే మనకు నిన్న మన టాపిక్ వచ్చేసి మన మన శక్తి సామర్థ్యాలు ఎంతవరకు ఉన్నాయి, మన మెంటల్గా కానీ, ఫైనాన్షియల్గా కానీ, ఫ్యామిలీ పరంగా కానీ,
ఫ్యామిలీ పరంగా కానీ,
సామాజిక సేవలో మనం ఎంతవరకు ఉన్నాము,
యా
మన హెల్త్ ఏ విధంగా ఉన్నది,
మన హెల్త్ ఏ విధంగా ఉంది,
ఆ, ఏ ఏ విధంగా అనే విషయాలపైన చెప్పారు.
ఎస్,
చార్ట్ కూడా మేము డయాగ్రామ్ కూడా వేసి మీకు గ్రూప్లో పెట్టాను. ఆ విషయం మన స్ట్రెంత్ ఏంటి అనే విషయాలపైన చాలా క్లారిటీగా వచ్చింది నాకైతే.
ఓకే, చాలా క్లారిటీ వచ్చేసి
చాలా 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 క్లారిటీగా వచ్చింది, బాగుంది. ఇంకోటి నేను
అంటే ఎస్ చెప్పండి
మన ఏదన్నా మన గోల్స్ మన గోల్స్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలని సో మనకు సార్ పేరు చెప్పారు, ఎస్టీవి రావు గారు.
చెప్పండి.
చాలా బాగా చెప్పారు సార్, చాలా బాగా చెప్పారు.
చాలా బాగా చెప్పారు.
నాకైతే బాగా అనిపి ఇంట్రెస్టింగ్ అనిపించింది.
More power to you, more power.
ఈ ఈ రెండు విషయాలు చాలా బాగా అనిపించింది నాకు.
Great great. అంటే సుభాష్ గారు ఇంతకుముందు మీకు ఈ ఈ నిన్న సెషన్ కాకముందు అసలు మనం మన గోల్ అనేది ఎలా సెట్ చేసుకోవాలో, ఏం చేయాలనేది మొత్తం అంతా కూడా కన్ఫ్యూజ్లో ఉండేది, అవునా?
ఓకే, కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ ఉండే మన క్లారిటీ అనేది లేదు.
క్లారిటీ లేదు. ఇప్పుడు నిన్న సెషన్తో మొత్తం క్లారిటీ వచ్చింది అంటారు మీరు, అవునా?
క్లారిటీ వచ్చింది, చాలా క్లారిటీ వచ్చేసింది. ఈ Diagram, circle diagram వేసింది కదా,
Yes, great. Yeah,
అది బాగా యూజ్ యూజ్ అయింది నాకైతే.
thank you so much, thank you. మిగతా వాళ్ళన్నీ
ఎందుకంటే మన ఎందుకంటే మన స్ట్రెంత్ ఎక్కడ ఎంతవరకు ఉన్నది అనే విషయం మన స్ట్రెంత్ యొక్క తెలిసింది ఎంతవరకు ఉంటుంది.
గ్రేట్. మోర్ పవర్ సుభాష్ గారు.
ఓకే,
నెక్స్ట్ మీరు ఎవరికి అవ్వబోతున్నారు?
ఎవరికంటే
మీకు నచ్చిన వాళ్ళకి ఇవ్వండి, పర్వాలేదు. మీకు ఎవరైతే వాళ్ళు వెంటనే వస్తారు.
ఆ దివ్య గారికి మాట్లాడండి.
దేవి గారు.
దివ్య గారు కానీ లేదంటే ఎప్పుడైనా ఉన్నదా ఎస్టీవీ సార్ అయినా సరే, ఏ ఎస్టీవీ రావు గారు సార్, ఎవరైనా సార్.
ఎస్, దివ్య గారు వచ్చేసండి.
Good evening good evening sir. Good evening my group member.
yeah, Good evening, చెప్పండి దివ్య.
Sir, నిన్న మనము ఆరు కోణాల గురించి నేర్చుకున్నాం సార్.
అవును.
అది ఫిజికల్గా, మెంటల్గా, స్పిరిచువల్గా, ఫైనాన్షియల్గా, ఫ్యామిలీ పరంగా, సోషల్ హెల్త్ గురించి నేర్చుకున్నాం.
ఓకే. ఓకే.
అంటే మనము ఈ ఆరు కోణాల్లో ఏ పొజిషన్లో ఉన్నామని చెప్పి మీరు ten out of chart prepare చేసి ఒక చక్రం లాగా డ్రా చేయమన్నారు సార్. దానికి పొజిషన్స్ ఇమ్మన్నారు.
అవును.
ఆ పొజిషన్స్ ఇవ్వడం వల్ల మనకి ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఎందుకంటే మనం ఎక్కడైతే తక్కువగా నంబరింగ్ ఇస్తామో అక్కడ మనం వీక్గా ఉన్నామని చెప్పి దాన్ని ఓవర్కమ్ చేసుకోవచ్చు అని చెప్పి మనకి ఆ డయాగ్రామ్, ఆ చక్రం, ఆ డయాగ్రామ్ బట్టి మనకి కరెక్ట్గా మనం ఏ పొజిషన్, మనం దేన్ని ఓవర్కమ్ చేసుకోవాలి, మన గోల్ ఏంటి అనేది పర్టికులర్గా అందరికీ తెలుస్తుంది సార్ ఆ డ్రా చేయడం వల్ల.
Yes. Yes.
ఇప్పటి వరకు ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో ఉండొచ్చు, కానీ మల్టిపుల్ టాస్క్ చేయడం వల్ల కన్ఫ్యూజన్గా ఉంటది. సో ఈ చార్ట్ ప్రిపేర్ చేయడం వల్ల ఏటవుతుందంటే మనం మార్క్స్ అనేది ఇవ్వడం వల్ల, పాయింట్స్ అనేది ఇవ్వడం వల్ల ఒక్క పాయింట్ తక్కువ ఉన్నా కూడా అది మనం దాన్ని అన్నిట్లో ఒక పాయింట్ తక్కువ, ఓకే నేను దీన్ని ఓవర్కమ్ చేసుకోవాలనేది పర్టికులర్గా మనకి గోల్ అనేది ఈజీ కనిపిస్తుంది, మనం దేన్ని మనం ఓవర్కమ్ చేసుకోవాలనేది.
Yes. Yes, great great madam, great great Divya గారు. నేర్చుకోవడమే కాదు, ఇంప్లిమెంటేషన్ అనేది ఆ అనుభూతి వేరేగా ఉంటుంది. Very good. Next మీరు ఎవరికి అవ్వబోతున్నారు? రావు గారికి ఇచ్చేసింది. ఎస్టీవి రావు గారు.
ఎస్టీవి రావు సార్కి sir.
Great great. Yeah, one second Rao గారు వచ్చేసండి.
Happy evening to everyone.
Happy evening sir, happy evening.
It is supposed to be happy and healthy. I'll say happy and I, I add healthy to that.
Yeah.
So I want to give more health to the everyone, uh, every individual participant.
Great.
And actually, ఇప్పుడు ఈ- నేను చెప్పిన లాస్ట్ టైంలో చెప్పిన దాంట్లో కొద్దిగా యాడ్ చేయండి ఏంటంటే మన స్ట్రెంగ్త్స్ మన వీక్నెస్ రెండు తెలిసి ఉండాలి.
Yes yes yes.
Strength కి మనము సెలబ్రేట్ చేసుకోవాలి. వీక్నెస్ ని మనం నలుగురిలో షేర్ చేసుకొని అది ఎట్లా ఇంప్రూవ్ అవుతుంది అన్నది తెలుసుకొని వాళ్ళకి గ్రాటిట్యూడ్ ఇవ్వాలి. గ్రాటిట్యూడ్ అన్నది మనము మర్చిపోయినాం యాక్చువల్ గా. నా నా సిక్స్టీ ఫోర్ ఇయర్స్ ఏజ్ లో తెలిసింది ఏంటంటే ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు కూడా గూగుల్ పిల్లలు అయిపోయినారు అనమాట. గూగుల్ పిల్లలు, గూగుల్ అంతా నేర్పిస్తుంది. తల్లిదండ్రులు ఏం అవసరం లేదు. తల్లిదండ్రులు ఓన్లీ కని పెంచి వదిలేయడమే అంతే అనమాట.
ఆ రకంగా తయారైనారన్నమాట. ఇది నేను నేను చెప్పిన మాట కాదు. ఈ sixty to sixty seventy years ఉన్నారో, ఎవరైతే బతికి ఉన్నారో వాళ్ళందరి ఘోష అది, వాళ్ళ మనోవాంఛ ఇది ఎందుకు ఇట్లా అవుతా ఉంది అని. అందుకోసమే మనము ఈ పరిస్థితికి వచ్చినాం.
Yes
కాబట్టి తల్లి తండ్రి గురువు దైవం అన్నది కళ్ళ నుంచి తీసుకొచ్చి ఫోకస్ పెట్టి ఆ తల్లిదండ్రులను వాళ్ళ ఫోటోలను పెట్టుకొని దేవుడికి దండం పెట్టకుండా పర్వాలేదు, జన్మనిచ్చిన తల్లికి ఎంత కాలం బతుకున్నావో అంతవరకు వాళ్ళ కాళ్ళ కాళ్ళనే నీ ఫైనల్ డెస్టినీ గలా చూసుకుంటే మనం అందరం సంతోషంగా ఉంటాం. ఇప్పుడు ఈ గోల్స్ లో చెప్పిన దాంట్లో ఏమిటంటే, just within one one minute only I will take, I will not take more. ఈ గోల్స్ మనం ఎందుకు చేసుకుంటున్నాము అన్నది మనం మైండ్ లో పెట్టుకోవాలి. రాసి పెట్టుకోవడం, రోజు చూసుకోవడం, సంతోషపడడం, I did it, I did it అని, దానికంటే నేను దీంట్లో ఎంతవరకు వచ్చినాను, నిన్న ఎంత, ఈ రోజు ఎంత, రేపు ఎంత, that is only smart goals. It should be measured that yesterday I plan to climb twenty steps, but where I'm am I crossing that or I'm behind that? మనము ఏం గోల్ పెట్టుకున్నామో అది అచీవ్ కావాలా, హండ్రెడ్ పర్సెంట్ అచీవ్ కావాలా, అదే అనమాట మెజరబుల్ అంటే. యాక్యురసీ ఉండాలన్నమాట. మనం ఒకవేళ ఎక్కలేదు, అంతవరకు రాలేదు, ఎందుకు ఇక్కడ అన్నది క్రిటికల్లీ ఇవాల్యుయేట్ చేసుకోవాలి. క్రిటికల్ ఇవాల్యుయేట్ చేసుకొని how can I come over that అన్నది ఆలోచన చేయాలి. చేసి దాన్ని రీచ్ కావడానికి ట్రై చేయాలి. ఒకవేళ కాలేదు, you should not feel uneasy, you should not feel sadness. Sadness, uneasiness itself is a trigger for us to go to the negative thinking.
yeah
కాబట్టి దీనికి మనం ఎట్లా ఓవర్కమ్ కావాలి, ఎంత పాజిటివ్ థింకింగ్ చేసుకోవాలి అని సెలబ్రేట్ చేసుకుంటూ నా గోల్ లిమిటేషన్ చేసుకుందాం. ఏం పోయింది, రేపు చేస్తాను, ఈ రోజు ఫిఫ్టీన్ చేసినాను, రేపు థర్టీ ఫైవ్ చేసేస్తాను అని ఆలోచన చేసుకుంటూ సంతోషంగా ఉంటే we will reach to our destination, we can succeed in our life. Thanks a lot for giving this chance.
super super more power to you. Next మీరు ఎవరికి ఇస్తున్నారు రావు గారు? ఎస్టీవీ రావు గారు ఎవరికి ఇస్తున్నారు తర్వాత? Over to you.
Jessica madam, Jessica madam అడగండి.
Okay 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 Jessica రండి మీరు.
ఆ! సార్ ఇప్పుడే జాయిన్ అయినాను సార్. చెప్పండి సార్.
నిన్న ఉన్నారు కదా మీరు,
ఆ! ఉన్నాను సార్.
చెప్పండి, మీరు లర్నింగ్ ఏం నేర్చుకున్నారు, మీకు ఎలా ఇంప్లిమెంటేషన్ క్లారిటీ వచ్చిందా లేదా?
అవును సార్, అన్- అంటే అన్నిట్లో కొంచెం లోనే ఉన్నాను కదా సార్, దాని గురించి నేను
మీరు ఎక్కడ ఉన్నారని అడగట్లేదు, మీకు ఎలా అనిపించింది, మీరు ఎలా ఇంప్లిమెంట్?
ఆ, మంచిగానే అనిపించింది సార్. మంచిగానే అనిపించింది సార్, ఎందుకంటే నాలోనిది నేను తెలుసుకున్నాను కదా సార్.
గ్రేట్. అంటే ఇంతకుముందు మొత్తం కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్.
అవునవును సార్, అవును సార్, అప్- అట్లానే ఉండింది. ఈరోజు అది చేసుకున్న తర్వాత నా మీద నాకు ఓకే, నాకు ఇది ఉంది అనేసి నేను రియలైజ్ అయినాను sir.
Yes, great. More power to you Jessica. Next మీరు ఎవరికి అవ్వబోతున్నారు? Power to you.
ఆ, ఒక్క నిమిషం సార్, చూస్తున్నా. వందనా సార్.
వందన, అది వంద ఉన్నారా?
Happy evening sir.
Super, happy evening Vandana. మీరు
సార్, మనం నిన్న ఏం నేర్చుకున్నామంటే స్మార్ట్ గోల్ సెట్ చేయడం. అంటే ఆ గోల్ని సిక్స్ వేస్ లో సెట్ చేసుకున్నాం.
ఓకే.
అవేంటంటే physical health, mental health, financial health, family health, social health, spiritual health.
Okay.
అయితే ఇందులో మీరు ఒక్కొక్క గోల్కి రేంజ్ రేంజ్ ఇవ్వమన్నారు, లైక్ జీరో టు టెన్ అలా.
ఎస్ ఎస్
ఆ, ప్రతి ఒక్క గోల్ కి మీరు ఎక్కడ ఉన్నారో ఆ రేంజ్ అనేది సెట్ చేసుకోమన్నారు. సో దానివల్ల ఏమవుతుందంటే మనం ఎక్కడ అయితే తక్కువ ఉన్నామో దానిపైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయగలుగుతాం. మిగిలినది ఆ, సరేలే నాకు ఉందిలే అన్న కాన్ఫిడెన్స్ తో ఉండగలుగుతాం. కానీ ఏదైతే తక్కువ ఉందో దాన్ని డెవలప్ చేసుకోవడానికి చూస్తాం sir, day day by day.
Okay, మీకు ఎలా అనిపించింది ఓవరాల్?
ఆ బాగుంది సార్, క్లారిటీ వచ్చింది నాకైతే.
వచ్చింది కదా, ఎందుకంటే క్లారిటీ లేనంతసేపు కన్ఫ్యూజన్, ఎవరిని కూడా వేస్తాం కూడా తెలియదు.
ఉమ్, అవును.
డిబేట్
అవును సార్.
ఇంట్లో పైకి లేచిపోతుంటాయి.
ఉమ్,
సో ఓవరాల్ గా నా ఎస్టీవీ రావు గారు మనకి క్లారిటీ ఇవంతా కూడా మనం ఇప్పుడు ఇక్కడి నుంచి లేజర్ ఫోకస్ వన్ థింగ్ అనేది మనం ఎప్పుడైతే దేని మీద అయితే పెట్టగలుగుతామో ఆటోమేటిక్గా చాలా ఈజీగా అచీవ్మెంట్ అవ్వచ్చు.
అవును.
మల్టిపుల్ టాస్క్, మల్టిపుల్ మనం ఇవన్నీ ఎక్స్పెరిమెంట్లు ఏం చేయకుండా వన్ థింగ్ ఏంటంటే ఏదైతే మనకు తక్కువగా ఉందో దాని మీద వాపకం చేస్తే నెక్స్ట్ మీరు వే- వేరే పర్సన్ ఇవ్వండి.
అవును.
More power to you.
నేను నేను ఎవరికి ఇస్తాను అంటే శ్రీ గారికి ఇస్తాను sir.
More power to great. Sri గారు వచ్చేసండి.
హలో సార్, అందరికీ గుడ్ ఈవినింగ్ గ్రూప్ లో ఉన్న వాళ్ళకి.
ఈవినింగ్, చెప్పండి.
యా, నేను ఏం నేర్చుకున్నా అంటే ఒక గోల్స్ అనేవి ఫిక్స్ చేసుకొని సిక్స్ వేస్ లో వాటిని ఎట్లా అచీవ్ చేయాలి అంటే డైలీ చూడటం కాకుండా ఫిజికల్ గా ఇంప్లిమెంట్ చేయాలి వాటిని.
యా యా ఫిజికల్ ఇంప్లిమెంటేషన్ చేయాలి.
సో వాటిలో ఈరోజు కొన్ని గోల్స్ అనేది నేను అనుకున్నట్టుగా అప్లై చేశాను.
అప్లై చేశారు?
Yeah sir, yeah sir, apply చేశాను.
Super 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 super.
మీరు ఏం అప్లై చేస్తారు? మీకు ఎలా అనిపించింది? అంతకుముందు ఎప్పుడైనా విన్నారా ఎలాంటివి ఏమైనా, లేదంటే?
అంటే నేను ఇంతకు ముందు జాబ్ మానేసిన తర్వాత బయటికి వెళ్ళడానికి సఫికేషన్ ఫీల్ అయ్యేవాడిని.
యా.
ఈరోజు ఏమవుతుందని ఒక టూ అవర్స్ ఒక్కనే బయటికి వెళ్ళి చూశాను.
చూసారు.
అంటే మధ్యలో ప్యానిక్ లెక్క అనిపించినా కూడా ఓకే, ఏం కాదు, మనకు మనమే చెప్పుకోవాలి.
Yes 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 great, ultimate.
అయితే end of the end of the day మనకి ఎవరు తోడుండరు, మనకు మనమే ఫిజికల్ గా అన్ని వర్క్స్ అనేవి చేసుకోవాలనేది మెల్లమెల్లగా స్టార్ట్ చేశాను.
More forty Sri గారు. ఇంకా మీరు మీరు స్టార్టింగ్ అనమాట అండి. అంటే వైట్ పేపర్ చూసారా, తెల్ల పేపర్, తెల్లటి పేపర్. సరే, కొంతమంది కొంత కన్ఫ్యూజ్ పడుతుంటారు, సార్ నాకేం క్లారిటీ లేదు. నో ఇష్యూ అండి. అసలు కన్ఫ్యూజ్లో మనం ఎక్కువ జర్నీ చేయడం కన్నా అసలు ఏం లేనప్పుడు జీరోతో స్టార్ట్ చేస్తే తెల్లటి వైట్ పేపర్ అనమాట. ఆ వైట్ పేపర్ మీద మీరు ఏం రాస్తే మీ లైఫ్ డిజైన్ చేయబడుతుంది. Clear?
Yes sir, yes sir.
Start చేయండి న్యూ జర్నీ. మీరు చాలా అద్భుతాలు చూస్తారు, చాలా మ్యాజిక్స్ చూస్తారు.
Yes sir, తప్పకుండా.
ఉమ్? మీరు మాత్రం చేయగలుగుతారు.
ఎస్.
కాబట్టి ఎవరికి ఇస్తున్నారు తినేసి?
ఒక్క నిమిషం చూస్తా సార్.
యా,
ఇంద్రా ఇంద్రాణి గారికి ఇస్తా సార్.
ఎవరికి?
ఇంద్ర
ఇంద్రాణి గారు. ఎస్ ఎస్ ఇంద్రాణి గారు ఉన్నారా? వచ్చేసండి.
Sir good evening sir.
Thank you thank you sir, thank you sir.
More power to Sri గారు. ఆ, ఇంద్రాణి గారు చెప్పండి మీకు షేరింగ్.
సార్ నేను త్రీ డేస్ అయింది సార్ క్లాస్కి వచ్చి.
అట్లీస్ట్ మన గ్రూప్ సభ్యులకి ఎవరికైనా కాల్ చేసి అడిగారా ఏం జరిగిందని?
లేదు సార్, నేను కొంచెం బిజీ దీంట్లో ఉండిపోయినాను sir.
No issue, no issue, పర్వాలేదు, పర్వాలేదు. ఆ, వాళ్ళు ఎవరైతే ఉన్నారో వందనకు కాల్ చేయండి మీరు.
Okay sir.
వందనాకు చేయండి, లేదంటే ఇంకా ఎవరైతే ఉన్నారో మనం వాళ్ళకి చేయండి. సో మీకు త్రీ డేస్లో ఏదైతే జరిగిందో మొత్తం చెప్పమని చెప్పాలి మీరు, ఓకేనా?
చేస్తాను. Okay okay sir.
Next మీరు ఎవరికి ఇస్తున్నారు ఇంద్రాణి గారు?
సార్ నేను జెసికా అయిపోయింది.
అయిపోయారు.
పార్థ సారథి.
పార్థసారథి గారు, గ్రేట్, మోర్ ప్రాపర్టీ. పార్థసారథి గారు.
Sir good evening sir.
Good evening, చెప్పండి.
సార్ ఎస్టర్డే నేను కనెక్ట్ అయ్యాను, ట్రావెల్లో ఉన్నాను కొద్దిగా, ఆ, మొత్తం బస్ జర్నీలో ఉన్నాను సార్. అందువల్ల నెట్వర్క్ ప్రాబ్లం వల్ల కట్ అయ్యి కట్ అయ్యి నాకు క్లారిటీ లేదు సార్ నిన్న సబ్జెక్ట్.
నో ఇష్యూ. అవునా? ఇప్పుడు ఎవరికి ఇస్తున్నారు చెప్పండి మీరు. మీరు నెక్స్ట్ ఎవరికైనా ఇస్తారా?
యశ్వంత్ గారికి సార్.
యా.
Mon
sir అందరికీ good evening sir. More power to sir. More power to group సభ్యులందరికీ.
Thank you so much. నన్ను బ్లెస్ చేసినందుకు.
Happy and healthy evening.
Happy evening.
Okay sir. Sir నిన్న జ- నేర్చుకున్న అంశాల్లో సో నేను చెప్పాలనుకున్నాను సార్. ఎస్టర్డే మనం మంచిగా చక్రం చేసినాం సార్. పై
కాల కాలచక్రం
అదే సార్, సర్కిల్.
సర్కిల్.
దాంట్లో సిక్స్ టైప్స్ ఆఫ్ హెల్త్ గురించి చెప్పమన్నారు సార్. సో ఇంకోటి ఏంటంటే సిక్స్ టైప్ హెల్త్ గురించి నేను కూడా కొద్దిగా కన్ఫ్యూజ్ అయినా సార్. అంటే హెల్త్ ఉంటుంది కానీ మరీ సిక్స్ టైప్స్ ఏందని ఆ, తర్వాత ఆలోచించిన తర్వాత మీరు చెప్పిందంటే క్లారిటీ వచ్చింది సార్. సో దాంట్లో సిక్స్ టైప్స్ లో టూ టైప్స్ సార్. ఒక మూడు హెల్త్లు మనతోటి ఉంటాయి, మన లోపలనే ఉంటాయి. ఇంకో మూడు హెల్త్లు మన చుట్టూ ఉంటాయి సార్. వచ్చేసి ఫస్ట్ ఫిజికల్ హెల్త్ అంటే భౌతికమైన హెల్త్. సో మన మన బాడీ మనది. అండ్ మెంటల్ హెల్త్ అంటే మనకు కనిపించింది, మైండ్ లో ఉండేది. ఆ, ఇంకా తర్వాత స్పిరిచువల్ హెల్త్ లోపల, అది కూడా కనిపించదు, దాన్ని అన్లాక్ చేసుకోవాలి. సో ఫిజికల్ గా మెంటల్ గానే మనం ఫీల్ అవుతాం సార్.
Okay.
Spiritual అనేది ఇంకొద్దిగా అన్లాక్ చేసుకోవాలి సార్. అంటే మీరు చెప్పారు కదా సార్, దీపాల రోజు దీపాలు వెలిగిస్తాను.
ఎస్.
సో దానికి సంబంధించి ఇక డైమండ్ మెంబర్షిప్ లో ఉంటారని ఇక మెల్లి మెల్లి తెలుసుకుంటామని ఇక ఆలోచించాను సార్.
Yes, definite.
Spiritual health చాలా ఇంపార్టెంట్ సార్. ప్రతి ఒక్కరి దాంట్లో స్పిరిట్ ఉంటది.
Yes yes yes.
జ- మరణం కేవలం శరీరానికి మాత్రమే ఉంటుంది కానీ స్పిరిట్ ఉండదు. సో మనం మన గురించి తెలుసుకోవాలి. గత జన్మ ఏంటో, ఆ చెప్పు కాబోయే జన్మ ఏంటో ఏంటో అన్ని స్పిరిచువల్ హెల్త్ ఉంటాయి సార్. ఇది చాలా చాలా మంచి సబ్జెక్ట్ సార్. నెక్స్ట్ మూడు వచ్చేసి మన చుట్టుపక్కల సార్, ఫ్యామిలీ. ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ అంటే మన ఫ్యామిలీ. సోషల్ హెల్త్ అంటే బయట సమాజంతో మనం ఉండే హెల్త్ ఎలా ఉంటుంది. ఇంకోటి ఫైనాన్షియల్ హెల్త్, ఫైనాన్షియల్ కూడా చాలా బాగుండాలి. సో నిన్న మన స్కేల్ వేసిన దాన్ని బట్టి మనం మనకు మనకు అర్థమైపోద్ది సార్, నేను ఏ స్టేజ్ లో ఉన్నాను అంటే. కేవలం లేని స్టేజ్ అని కాకుండా మ- అన్ని అన్ని రంగాల్లో దూసుకురావాలి sir.
Yes.
Physical, mental health, financial, social అన్ని రంగాల్లో దూసుకోవాలి. మనకంటూ మనకంటూ ఒక ఐడియా ఉంటుంది సార్. ఇంకోటి ఆ, రావు సార్ కూడా కూడా మంచి కథ చెప్పారు సార్. సో చాలా మంచి ధనవంతుడు. సో తన తండ్రి చెప్పిన మాట వినకుండా సో ఆఖరికి చివరికి దానం చేసిండు. అయినా ఏం లాభం సార్? సిక్స్టీ త్రీ ఇయర్స్ చనిపోయాడు, సిక్స్టీ వన్ ఇయర్కి దానం చేసిండు. అదేదో దాన ధర్మాలు ముందే చేసింటే ఇంకొద్దిగా ఆయనకి ఇంకా దేవుని నుంచి మంచి బ్లెస్సింగ్స్ వచ్చేటి, అది వచ్చేటి. సో ఈ స్టోరీ అనేది చాలా మందికి ఇప్పుడు ఎలా ఉండకూడదని ఇన్స్పిరేషన్ సార్.
Inspiration.
చాలా మంచి కథలు సార్.
Great.
So ఇంకా ఈ స్పిరిచువల్ హెల్త్ గురించి ఇంకింత తెలుసుకోవాలని, ఇంకా మెంటల్ హెల్త్ గురించి ఇంకింత తెలుసుకోవాలని చాలా ఆతృతగా ఉంది sir. Thank you sir.
Yeah.
Wonderful opportunity given by Partha Sarathi గారు. సార్ నేమ్ చాలా బాగుంది సార్, పార్థ సారథి అంటే శ్రీకృష్ణుడు కదా సార్ పార్థ సారథి అంటే?
Yeah.
Yes yes అండి.
అవును సార్. చాలా మంచి నేమ్ సార్. మీకే ఇద్దాం అనుకున్నా సార్, మీరు నాకు ఇచ్చారు.
ఓకే ఓకే ఫస్ట్ మీకన్నా ముందు నేను వచ్చేసాను కాబట్టి మీకు ఇచ్చానండి.
ఓకే ఆ, అదే మీకే ఇద్దాం అనుకున్నా సార్, మీరు నాకు ఇచ్చారు.
Yeah.
No problem sir. Next I want to give to Indira madam గారు సార్.
Yeah, ఉన్నారా? ఇందిరా గారు ఉన్నారా? ఇందిరా మేడం గారు ఉన్నారా?
ఇందిరా గారు, ఇందిరా మేడం గారు ఉన్నారా?
సార్ ఇక్కడ మీటింగ్ మీటింగ్లో అయితే ఇందిరా మేడం అని ఎస్ ఇందిరా మేడం అదే కదా సార్.
ఇందిరా ఆ, ఇంద్రాణి ఉన్నారు, ఇంద్రాణి ఉన్నారు. మరొకరికి
ఆ, ఇందిరాణి ఆ, ఇంద్రాణి మేడం గారు సార్. అంటే ఇందిరా మేడం అనుకున్నా సార్.
మరొకరికి ఇవ్వండి, మరొకరు ఇంద్రాణి గారు మాట్లాడారు. మరొకరు
ఓహో, ఇంద్రాణి గారు మాట్లాడారా?
హుస్సేన్ గారు, మంగ సైదులు గారు ఉన్నారు, విశ్వ విశ్వనాథ్ గారు ఉన్నారు.
సరే సరే సార్. హుసేన్ సాహెబ్ సార్.
సాహిబ్ గారా? Yeah, over to you Hussain గారు.
Sir good evening sir.
Yeah, good evening, చెప్పండి.
సార్ నిన్న కొంచెం వేరే పని వల్ల క్లాస్ అటెండ్ కాలేకపోయాను సార్.
అవునా? ఏం కాదు, ఏం కాదు, పర్వాలేదు. ఆ,
ఏం జరిగిందో తెలియదు సార్ టాపిక్
తెలీదా? పని చేయండి, మా థర్టీ డేస్ ఎంఎం ఎంఎంసీ అంటే థర్టీ డేస్ ఛాలెంజ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాల్ చేసి మాట్లాడండి tomorrow. Okay,
sir number available గ్రూప్లోనా sir?
Number one second. నేను తీద్దామండి. ఎవరు? బాలాజీ కుమార్ గారిది. బాలాజీ కుమార్ గారు, మీరు గ్రూప్లో నెంబర్ పెట్టినా నేను కాల్ చేస్తాను, మీరు షేర్ చేయాలి. ఓకేనా?
Okay sir.
Great. So next Hussain గారు, మీరు ఎవరికి ఇస్తున్నారు చెప్పండి. నెక్స్ట్ గ్రూప్లో సార్ నెంబర్ పెడతారు, మీరు తీసుకుని రేపు టుమారో కాల్ చేయండి. ఏం జరిగిందనేది చెప్తారు, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Okay sir.
Next over to you. మీరు ఎవరికి ఇస్తున్నారు?
ఆల్మోస్ట్ అందరు అయిపోయారా సార్?
అందరు అయిపోయారా?
Side
వందన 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 అయింది. తర్వాత శ్రీ గారు అయిపోయారు. Next
sir Balaji Kumar sir.
Balaji ఆయన అయిపోయారు. విశ్వనాథ్ గారు ఉన్నారు. విశ్వనాథ్ గారు, విశ్వనాథ్ గారు, యా విశ్వనాథ్ గారు
Right Vishwanath గారు.
Sir good evening sir.
Good evening, చెప్పండి.
నేను కొంచెం నిన్న ఒక లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అటెండ్ అయ్యాను.
అవునా?
నిన్న క్లాస్లో లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అటెండ్ అయ్యాను సార్. అంత కంప్లీట్గా అటెండ్ కాలేదు నిన్న నేను.
Okay, no issue, no issue. ఏదైనా
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా జస్ట్ టెన్ మినిట్స్ అయింది ఎంటర్ అయ్యాను నేను ఇప్పుడు. బట్ నిన్న లాస్ట్ టెన్ మినిట్స్ జరిగింది ఏంటంటే, ఆ, మీరు ఒక ఫైవ్ పారామీటర్స్ ఇచ్చారు కదా, ఆ, మానసికంగా, తర్వాత శారీరకంగా శారీరకంగా ఆ, సామాజికంగా, ఆర్థికంగా, స్పిరిచువల్గా ఏ విధంగా ఉండాలని చెప్పేసి ఒక చక్రంలాగా మీరు ఒక బొమ్మ గీసి చక్రాన్లాగా మాకు ఎగ్జాంపుల్ చెప్పారు కదా దాంట్లో.
ఉమ్, ఆరు సిక్స్. Okay.
So zero to ten points ఇచ్చారు ఒక్కో దానికి. ఆ జీరో టు టెన్లో మనం అన్ని సమానంగా, అంటే ప్రతి ఒక్కటి తక్కువ ఒకటి ఎక్కువ ఉన్నప్పటికీ కూడా అన్ని సమానంగా మనం మెయింటైన్ చేయగలిగి మన గోల్ను కరెక్ట్గా సెట్ చేసుకుని వాటిని ఇంప్రూవ్ చేసుకుని మన గోల్ అచీవ్మెంట్కి మనం బాగా ప్రయత్నిస్తే మాత్రం మన anxiety అవన్నీ లేకుండా మన గోల్ మనం సంపాదించుకోవచ్చు అని చెప్పి తెలిసింది సార్ నాకు.
Yeah yes yes okay చూద్దాం. ఇది ఇంత బాగా ఇంత బాగా ఇంత చక్కగా మొత్తం అంతా కలిపి చెప్పేశారు కదా, ఏం అటెండ్ అవ్వలేదన్నారు మీరు విశ్వనాథ్ గారు. చాలా
అది విన్నాను సార్, నేను లాస్ట్ లో విన్నాను కాబట్టి అది చెప్పాను అనమాట.
అంటే ఎప్పుడు వచ్చామన్నది కాదు, దిగిందా లేదా. ఆ?
Great, more power, excellent అండి, చాలా బాగా చెప్పారు. Next.
Thank you sir.
అందరూ అయిపోయారా? మొత్తం ప్రతి ఒక్కరు అయిపోయారా? ఫ్రెండ్స్, రన్నర్స్ అందరూ అయిపోయారు కదా? అందరికి
సుభాష్ గారు ఉన్నట్టున్నారు అనుకుంటా. సుభాష్ అయ్యారా? సుభాష్.
సుభాష్ అయిపోయారు, అయిపోయారు. సుభాష్ అయిపోయారు, సుభాష్ అయిపోయారు కదా మీరు? అయిపోయారు, అయిపోయారు. Yes, మరి నెక్స్ట్
సార్, సైదులు గారు ఉన్నారు సార్.
సైదులు గారు ఉన్నారా? సైదులు గారు ఉన్నారా? సైదులు గారు
అవునా సార్, నమస్తే సార్.
వన్
నమస్తే సార్.
హ్యాపీ హ్యాపీ ఈవినింగ్ అండి. ఎక్కడున్నారు సైదులు గారు?
Hello sir.
Super voice super అండి, చెప్పండి.
నమస్తే సార్. ఆ, సార్ నిన్న సగం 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 అటెండ్ అయినా సగం నెట్ ప్రాబ్లం ఉండి అటెండ్ కాలేకపోయాను సార్.
నమస్తే నమస్తే. ఆ, ఏం కాదు కానీ మీకు అర్థమైంది చెప్పండి. మీకు ఏం ఒక చెప్పండి.
ఆ, అర్థమైంది సార్. మీరు మాట్లాడుకునే దాన్ని బట్టి మంచిగా అర్థమైంది సార్ నాకు.
ఉమ్,
Family health, spiritual health, mental health, social health, physical health, ఈ హెల్త్ అన్ని సమపాలలో మంచి మెయింటైన్ చేయాలి.
um. so సరే సరే.
చేస్తే మన లైఫ్కు మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందని అర్థమైంది sir.
ఉమ్, ఉమ్. Okay, great, more power. చాలా బాగా చెప్పారు, సింపుల్గా One minute లోపల చెప్పారు.
Okay sir. <laughs>
Yeah, great,
Thank you sir.
thank you friends. అందరూ కూడా మీ యొక్క షేరింగ్ అనేది ఎందుకు నేను షేర్ చేయమంటున్నాను అనేది మరొకసారి మీకు వివరణ చెప్తాను.
సార్, నెట్వర్క్ సిగ్నల్ ప్రాబ్లం వస్తుంది.
ఎందుకంటే
నాకేనా మీ signal network sir, voice break అవుతుంది.
ఎవరు నాదా మీదే నాదా?
మీ మీది వాయిస్ బ్రేక్ అవుతుంది.
ఇప్పుడు ఓకేనా?
మాట్లాడే
One second one second one second one second one second. Yeah, వచ్చేసామా? Yeah, ఇప్పుడు ఓకేనా వాయిస్?
Okay sir, super sir.
okay అండి.
Thank you so much. దాని గురించి కొద్దిగా రైట్ ఇలా అయినా కంటిన్యూ చేద్దాం. Right, clear, come to the point. ఇప్పుడు ఈరోజు టాపిక్ అది ఎందుకు నేను షేర్ చేయమంటున్నానంటే, ఎవరైనా నిన్న మధ్యాహ్నం కర్రీ ఏమనుకున్నారో చెప్పగలరా మీరు? ఎవరైనా నిన్న మధ్యాహ్నం కర్రీ వండుకున్నాం, ఇది చేసుకున్న ప్రిపరేషన్ చేసుకున్నాం. వందన ఎంత బాగా చెప్తుందో చక్కగా. వందన, నన్ను మీరు మధ్యాహ్నం ఏం కర్రీ వండుకున్నారు?
ఎప్పుడు సార్?
నిన్న మధ్యాహ్నం, ఈ రోజు మధ్యాహ్నం కాదు. ఇంకా నేను ఎవరు రాలేదు ఇంకా నన్ను సంతోష
పాల పాల పాలకూర పప్పు.
పాలకూర పప్పు, రైట్, చాలా బాగా చెప్పారు. ఇంకెవరైనా చెప్పగలరా? జెసికా మీరు చెప్పగలరా? దివ్య గారు చెప్పగలరా?
నేను చెప్తాను సార్.
బెండకాయ కర్రీ సార్.
చెప్పండి.
అది పెరుగు చారు, బీట్రూట్ క్యారెట్ ఫ్రై.
వా, ఎంత బాగా చెప్పేశారో. మరి మన మధ్యాహ్నం మన మధ్యాహ్నం చెప్పండి.
మొన్న మధ్య
మధ్యాహ్నం
ఆలోచించాలి కదా, మర్చిపోయాను.
అందుకని మన లెర్నింగ్ కూడా అంతే అండి. మనం ఏ రోజు చేసిందో ఆ రోజు ఎందుకు మర్చిపోతాం తెలుసా? మరుసటి రోజు. ఎవరో వాయిస్ తక్కువ అవుతుంది, please. Thank you so much. ఇది నెమరు వేసుకుంటూ ఉండాలి మళ్ళీ. మేబీ కొంతమంది కొన్ని టెక్ కొన్ని టెక్నికల్ కావచ్చు, లేదంటే జర్నీ కావచ్చు, ఏదో మేబీ ఉంటాయండి కొంతమందికి. ఓకే, సో వాళ్ళకు కూడా రిమెంబర్ అవుతుందండి. మీరు చెప్పేటప్పుడు ప్రతి ఒక్కరూ ఒక్కొక్క వేరే చెప్తుంటారు కాబట్టి మనం వన్ అండ్ హాఫ్ అవర్లో విన్నటువంటి కాన్సెప్ట్ అనేది జస్ట్ వన్ మినిట్లో మీరు అందరూ షేర్ చేస్తారు. సో ఓవరాల్గా ఈ రోజు అటెండ్ అయినటువంటి వాళ్ళకి అది క్లారిటీ వస్తుంది. రెండోది ఏంటంటే మన సబ్ కాన్షియస్ మైండ్కి వెళ్తుంది. Clear? Great. Come to the point. నేను స్క్రీన్ షేర్ చేస్తున్నాను.